Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ప్రజెంట్ తీర్థరూప తండేవారిగా మూవీ షూటింగ్లో చాలా చాలా బిజీగా ఉన్నారు. ప్రతిసారి కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో దానికి సంబంధించిన ఏ అప్డేట్ వచ్చినా ఫస్ట్ తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూనే ఉంటారు. రీసెంట్గా కూడా దానికి సంబంధించిన రెండు పిక్స్ని పెట్టడం జరిగింది. అయితే ఈరోజు తీర్థరూప తండేవారిగా ప్రియమైన నాన్నకు మూవీ డైరెక్టర్ రమణహಳ್ಳಿ జగన్నాథ్ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో ప్రజెంట్ షూటింగ్ జరుగుతుందన్న సంగతి తెలిసిందే, అది అంటూ తన పిక్తో పాటు షూటింగ్ జరుగుతున్న స్పాట్కి సంబంధించిన మరో పిక్ని కూడా తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది.
షిల్లాంగ్.
సో దానికి సంబంధించిన రెండు పిక్స్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలా చూస్తూ ఉంటే తీర్థరూప తండేవారికి మాత్రం చాలా ఫాస్ట్గానే షూటింగ్ జరుగుతుందన్న విషయం అయితే చాలా చాలా అర్థమవుతూనే ఉంది. అయితే త్వరలోనే ఈ మూవీ నుంచి కూడా ఒక లిరికల్ సాంగ్ రిలీజ్ చేయొచ్చు కదా, ఈలో ప్రేక్షకులంతా ఆ సాంగ్ని హమ్ చేసుకుంటూ ఉంటారు. ఆల్రెడీ గీతాశంకరం మూవీలో మట్టిబుర్ర సాంగ్ని హమ్ చేసుకుంటూనే ఉంటున్నారు ప్రతిరోజు, ఎందుకంటే చాలా చాలా బాగుంది. అందులో రిషి సార్ అయితే సూపర్ క్యూట్ ఉన్నారు. అయితే తీర్థరూప తండేవారిలో కూడా హెయిర్ స్టైల్ అయితే డిఫరెంట్గా ఉంది. అందులో ఎలా ఉన్నారో మూవీకి సంబంధించి ప్రోమో రిలీజ్ అయితే కానీ క్లియర్ కట్గా మనకైతే తెలియదు. త్వరలోనే ఒక ప్రోమో రిలీజ్ అయినా లిరికల్ సాంగ్ రిలీజ్ అయినా చేస్తే ఫ్యాన్స్ మాత్రం ఫుల్ హ్యాపీగా ఉంటారు అండ్ నెక్స్ట్ సీరియల్ అప్డేట్ వచ్చే వరకు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.